తెలుగు భాషను నేర్చుకుని ఎవరూ చేయలేని సేవ చేసిన కారణజన్ముడు సీపీ బ్రౌన్ అని కడప కలెక్టర్ శివశంకర్ అన్నారు. కడపలోని సీపీ బ్రౌన్ గ్రంథాలయాన్ని ఆయన సందర్శించారు. గ్రంథాలయంలో ఉన్న వివిధ రకాల పుస్తకాలు, తాళపత్ర గ్రంథాలను కలెక్టర్ పరిశీలించారు. వాటిని భద్రపరిచే విధానం గురించి అడిగి తెలుసుకున్నారు. సీపీ బ్రౌన్ గ్రంథాలయ విస్తరణకు సంబంధించి నూతన భవన నిర్మాణానికి నిధులు ఉన్నా పనులు ఎందుకు చేపట్టలేదని అధికారులను శివశంకర్ ప్రశ్నించారు. 10 రోజుల్లో నూతన భవన నిర్మాణానికి కావాల్సిన అంచనాలు తయారు చేయాలని ఆదేశించారు. సీపీ బ్రౌన్ గ్రంథాలయానికి తిరిగి పూర్వ వైభవం తీసుకురావాలన్నారు.
ఇటాలియన్ ఆఫ్ the east తెలుగు భాషకి పేరు పెట్టింది ఈయన. ఎందుకన్నాడంటే ఆయన యూరోపియన్ లాంగ్వేజెస్ ఇటాలియన్ లాంగ్వేజ్ అచ్చుతో ఎండ్ అవుతుంది. ఇప్పుడు యాక్చువల్గా మనం శివశంకర్ అంటాం, శివశంకర్ అన్న శాస్త్రీయుడు. మనం తెలుగులో రాయాలంటే శివశంకరు అని రాయాలి మామూలుగా, ఎందుకంటే మనకి అచ్చుతో ఎండ్ అవ్వాలి ఎప్పుడు కూడా. సో అచ్చుతో ఎండ్ అయ్యే భాష కాబట్టి మన తెలుగు భాష అజంత భాష. తెలుగు భాష యూరోపియన్ లాంగ్వేజెస్ లో తెలుగు ఇటాలీ అటువంటి భాష అచ్చుతో ఎండ్ అవుతుంది, ఓవర్ సౌండ్ తోటి ఎండ్ అవుతుంది. అందువల్ల ఆయన ఇంత స్టడీ చేసి దీనికి ఒక మంచి పేరు అన్నమాట, ఇది ఇటాలియన్ ఆఫ్ the east అని చెప్పి ఆయన చేయడం జరిగింది అన్నమాట.